వైసీపీ పరిపాలనా కాలంలో 2019 నుంచి నియమించిన వాలంటీర్ల వ్యవస్థ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సవాలుగా మారింది. 1,08,000 మంది వాలంటీర్లు రాజీనామా చేసి మరీ వైసీపీ అధికార ప్రతినిధులుగా ఎలక్షన్లో పనిచేశారు. వారంతా ఇప్పుడు లెటర్లు తీసుకొచ్చి తప్పు అయిపోయింది, క్షమించండి, మమ్మల్ని మరలా విధుల్లోకి తీసుకోండి అంటూ వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని కూడా ఎన్నికల ప్రచారంలో chandrababu naidu హామీ ఇచ్చారు. అయితే ఈ వాలంటీర్లనే కొనసాగిస్తారా? రాజీనామా చేసిన వాలంటీర్లని ఆ రాజీనామాని ఆమోదించి ఉన్న వాలంటీర్లు మొత్తం 3,75,000లో 1,00,000 మంది, 1,08,000 మంది రాజీనామా చేశారు. ఆ మిగిలిన వారితోనే వ్యవస్థ నడిపిస్తారా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. వైసీపీ అధికార ప్రతినిధులుగా ఇంటింటికి తిరిగి సమాచారం సేకరించి హైదరాబాద్లో నానక్రామ్గూడకి సమాచారం మొత్తం పంపించి జగన్మోహన్ రెడ్డి మరలా రాకపోతే మీ పెన్షన్ ఆగిపోద్దని బెదిరించి చివరికి అక్రమాలకు పాల్పడి డబ్బులు పంచి వైసీపీతో అంటకాగిన వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తే తెలుగుదేశం పార్టీ భ్రష్టు పట్టిపోయిద్దని కూడా చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాలంటీర్లు మొత్తాన్ని ప్రక్షాళన చేసి మరలా ఫ్రెష్గా రిక్రూట్ చేసుకోవాలని కూడా కార్యకర్తలు సహా చెప్తున్నారు. ఈ వాలంటీర్లతో గనక వ్యవస్థను కొనసాగిస్తే వైసీపీ అధికార ప్రతినిధులుగా ఉంటూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని మొత్తాన్ని వైసీపీకి చేరవేస్తారు. అంతేకాదు, పథకాల ప్రయోజనం కూడా దక్కకుండా పోయే ప్రమాదం ఉందని కూడా ఆందోళన వ్యక్తం అవుతా ఉంది. వాలంటీర్ల వ్యవస్థని కొనసాగించాలా, కొనసాగిస్తే ఇదే వాలంటీర్ని ఉంచాలా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.